హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Today special blog వచ్చేసి వారాహిదేవి మాత నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. అందరికీ ముందుగా వారాహి మాత నవరాత్రి శుభాకాంక్షలు అండి. నేనైతే మొదటి రోజు ఏ విధంగా అయితే ఈ పూజ చేసుకున్నాను ఏంటనేది మీకు తేలికగా చేసుకునే విధానాన్ని అయితే ఈరోజు చూపించబోతున్నాను. కలశం అలాగే అఖండ దీపం ఇలాంటివి ఏమీ లేకుండా ఒక ఫోటో పెట్టుకొని కూడా మనం సింపుల్గా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. దానికోసమని నేను ముందుగా ఒక డెకరేషన్ క్లాత్ అయితే అరేంజ్ చేసుకున్నానండి. ఇలా పెట్టేసుకుని ఈ పీట మీద అయితే అమ్మవారిని నిలబెట్టుకోవాలనుకుంటున్నాను. మనం ఏ పూజ చేసినా ముందుగా మనం గడపకైతే పూజించుకుంటాం కదా, అందుకోసమని నేను ముందైతే గడపను పూజించుకున్నానండి. పసుపు బొట్టులతోటి ముగ్గులు వేసుకొని పూలు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మన ఇంటి దేవతలు ఉంటారు కదండి, వాళ్ళందరికైతే పూజ అయితే చేసుకోవాలి. మా కుప్పలమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, బంగారు మైసమ్మ తల్లి ఉంటారండి. వాళ్ళ ముగ్గురికి కొబ్బరికాయలు అయితే కొట్టేసుకున్నాను. ఆ తర్వాత మనం ఇక అమ్మవారిని నిలబెట్టుకునే పీట మీద అయితే ముందుగా నేనైతే ఇలా పసుపు రాసుకుంటున్నానండి. ఇలా ఎక్కడ వరకు అయితే మనం అమ్మవారిని నిలబెట్టుకోవాలనుకుంటామో అంతవరకు స్క్వేర్ టైప్లో కానీ రౌండ్గా కానీ మీకు నచ్చినట్టుగా పసుపు అయితే రాసుకోండి. ఆ తర్వాత మీ దగ్గర పిండి ఉంటే బియ్య పిండి కానీ లేదా ముగ్గు ఉంటే ముగ్గుతో కానీ ఇలా మీకు నచ్చిన ముగ్గు ఒకటి వేసుకోండి. ఇది పద్మమన్నా కానీ ఇలా చక్రంలాగా కానీ ఏదన్నా ఒకటి వేసుకొని ఇలా డెకరేషన్ అయితే చేసుకోండి. నేనైతే ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఇలా ముగ్గునైతే వేసుకున్న తర్వాత ఈ ముగ్గు పైన కొద్దిగా పసుపు అలాగే కుంకుమ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా వాడని క్లాత్ ఉంటుంది కదా, అది జాకెట్ ముక్క కానీ గ్రీన్ కానీ ఎల్లో కానీ రెడ్ కానీ ఏ కలర్ అయినా ఉంటే వేసేసుకోండి. ఆ తర్వాత నేను ఈ అమ్మవారి పూజ అయితే ఫస్ట్ ఇయర్ అండి ఇప్పుడు స్టార్ట్ చేయడం అయితే నేను, అందుకోసమని కొత్త ఫోటో అయితే ఒకటి కొనుక్కొచ్చుకున్నాను. ఆ అమ్మవారిని గంగాజలంతో అలా శుభ్రంగా తడిలాగా తుడుచుకొని ఒక పొడి క్లాత్ తోటి తుడిచేసుకొని ఇలా గంధము అలాగే కుంకుమతోటి అమ్మవారిని అయితే అలంకరించుకోవాలండి. మీకు నచ్చినట్టుగా అలంకారం చేసుకోవచ్చు అమ్మవారిని. ఇలా ఈ అమ్మవారి పూజ జరుగుతున్నంతసేపు మన అష్టోత్తరాలు కానీ లలిత అష్టోత్తరాలు కానీ నూట ఎనిమిది ఉంటాయండి, అవి కానీ పెట్టుకొని ఫోన్లో కానీ బుక్స్లో కానీ చదువుకుంటూ అమ్మవారిని స్మరించుకుంటూ ఈ పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఒక మంత్రం ఉంటుందండి, తొమ్మిది సార్లు జపించాలి. పెట్టిన తర్వాత కుంకుమ ఏమన్నా అక్కడక్కడ పడితే కొంచెం శుభ్రంగా ఇలా తుడుచుకోండి, చూడ్డానికి బాగుంటుంది. చూసారు కదా. ఇప్పుడు నేను ఫోటోకైతే బొట్లు గంధం పెట్టేశాను. ఇప్పుడు కొద్దిగా గంధం మనం మెడకైతే ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకొని కొంచెం కుంకుమ యాడ్ చేసుకోండి. చూసారు కదా, అమ్మవారు అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఆ క్లాత్ వేసాను కదా, ఆ క్లాత్ మీద అమ్మవారిని అయితే నిలబెట్టేశాను.
ఆ తర్వాత మనం వస్త్రం అయితే సమర్పించుకోవాలి. మీకు వస్త్రం బయట దొరుకుతుంది, లేదా ఒత్తుల్ని అటాచ్ చేసుకుంటూ గంధం కుంకుమతో అటాచ్ చేసుకుంటే ఇలా వస్త్రం అయితే తయారవుతుంది. అలాగే పూలమాల ఒకటి అయితే వేశాను. తర్వాత నేను ఎప్పుడు ఏ అమ్మవారికి చేసుకున్నా, లక్ష్మీ అమ్మవారికైనా గణేషునికైనా ఇలా ఏ అమ్మవార్లకైనా దేవుళ్ళకైనా నేను మట్టి ప్రమిదల్లోనే దీపారాధన అయితే చేస్తాను. ఆ తర్వాత నేను నెయ్యితోటి ఈ దీపం అయితే వెలిగిస్తున్నానండి. మీకు మార్కెట్లో కావాలంటే పూజా స్టోర్లో ఎర్ర ఒత్తులు దొరుకుతాయండి, వాటితో చేసుకుంటే ఇంకా మంచిది. నేనైతే ఇంట్లోనే ఇలా నెయ్యిలో కొద్దిగా కుంకుమ వేసి ఆ ఒత్తుల్ని అందులో కలిపేసి ఒత్తుల్ని ఎరుపు రంగుగా వచ్చేలాగా చేశానన్నమాట. మీకు కావాలంటే పూజా స్టోర్లో కూడా ఈ ఎర్ర ఒత్తులు అనేవి దొరుకుతాయి. ఇలా రెండింటిని కలిపి ఒత్తుల్ని ఎరుపు రంగుగా ప్రిపేర్ చేసేసి ఆ నెయ్యిలో అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక రెండు గిన్నెలు తీసుకొని ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ అయితే నింపుకొని పెట్టుకోండి. అమ్మవారికి పసుపు కుంకుమలు అంటే చాలా ఇష్టము. అవి నిండా ఉంటేనే మనకు కూడా సౌభాగ్యం అనేది నిండుగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత గణేషుని అయితే మనం ఏ పూజకైనా విఘ్నాలు జరగకుండా ఉండటం కోసం ముందు ఆయనకైతే పూజించుకోవాల్సి ఉంటుంది. ఇక మిగతా పూలన్నిటినీ అక్కడక్కడ పెట్టుకుంటూ మనకి ఎలా కావాలంటే అలా తర్వాత మొత్తం అలంకరించుకోవచ్చండి. ప్రమిదలకి, అలాగే పసుపు కుంకాలకి, గణేషునికి. నేను శివుడు శివలింగం అయితే ఉందండి నా దగ్గర, శివలింగానికి కూడా అభిషేకం చేసుకొని పువ్వులతో అయితే అలంకరించుకుంటాను. ఇక మీకు దగ్గర ఏముంటే అవి మొత్తం లక్ష్మీదేవి, వినాయకుళ్ళు, గణేషులు ఏమున్నా ఇలా అంతా డెకరేట్ చేసుకోవచ్చు. ఇవైతే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత నేను శివుడికి అభిషేకం చేసి గంధంతో కుంకుమతో అలంకరిస్తున్నాను అనమాట. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత మనమైతే నైవేద్యం అయితే పెట్టుకోవాలండి. ఈ అమ్మవారికి బెల్లం పానకము, అలాగే వడపప్పు బెల్లం కానీ బాగా దానిమ్మ గింజలు అంటే చాలా ఇష్టం అండి. ఇక వినాయకుడికి వచ్చేసి చిన్న బెల్లం ముక్క అయితే పెట్టేసేయండి. దానిమ్మ గింజలు కూడా ఇలా ఒలిచి పెట్టుకోవాలండి. ఇలా పానకం, దానిమ్మ గింజలు ఈ అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడూ ఈ నవరాత్రుల్లో ఇవి కంపల్సరీ పెట్టుకోండి. తర్వాత మీరు ఏమన్నా నైవేద్యాలు చేసుకోవాలనుకుంటే వాటితో పాటు ఇంకేమైనా చేసుకోండి. ఆ తర్వాత ఏకహారతితోటి కానీ లేదా ఇలా అగరబత్తులతో కానీ మనం దీపారాధన చేసుకోవాలండి. అగ్గిపుల్లతో చేయొద్దు. ఇలా దీపారాధన చేసి అవే అగరబత్తులతోటి దీపం చూపించేసి మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నేను సాంబ్రాణి అయితే వేస్తున్నాను. అమ్మవారికి సాంబ్రాణి పొగ అంటే చాలా చాలా ఇష్టము. కంపల్సరీ ఉదయం సాయంత్రం ఇలా ధూపం అయితే వేసుకోండి.
కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్ వెలిగించుకొని ఆ కప్పులో కూడా మనం సాంబ్రాణి పొడి అనేది వేసుకోవచ్చు. ఇలా కూడా మనం సాంబ్రాణి వేసుకోవచ్చు అనమాట. బొగ్గులే ఉండాల్సిన అవసరం లేదండి. ఆ తర్వాత చివరిగా నేను కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని ఫైనల్గా హారతి ఇచ్చేసి పూజ అయితే ముగించానండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ పూజ అయితే అయిపోయింది. మీరు ఎప్పుడైనా సరే ఈ పూజ చేసేటప్పుడు చాలా నియమాలు అయితే పాటించాలి. నేల పడకైతే చేయాలి. ఆ తర్వాత ఎవరిని దూషించకూడదు, పిల్లల్ని కొట్టకూడదు, తిట్టకూడదు. ముందుగా ఒకరి మీద ఒకరు చాడీలు అయితే చెప్పుకోకూడదు. అలాగే శాకాహారమే భుజించాలండి. ఇవన్నీ పాటించుకుంటూ నవరాత్రులు చేసుకున్నారంటే అమ్మవారు కృప మన మీద ఎప్పుడూ ఉంటుందన్నమాట. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరైతే ఈ నవరాత్రులు కనీసం చేయలేకపోయి ఉంటే కనుక నెలలో ఒకసారి ఒక పంచమి రోజునైతే వస్తుందటండి. ఆ ఒక్కరోజైనా ఈ నవరాత్రులు చేసే విధంగా మనం ఆ ఒక్కరోజు చేసుకున్న అమ్మవారి కృప మన మీద ఎప్పుడు ఉంటుందంట. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీరు కూడా చేసుకోండి ఈ పూజ అనేది. అమ్మవారి కృపకు పాత్రలు కండి. Thanks for watching. Bye friends.